Hello friends, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు మనం తెలంగాణ VRO నోటిఫికేషన్ 2025 గురించి మాట్లాడదాము. ఈరోజు మనం న్యూస్ పేపర్ చూసినట్లయితే గ్రామస్థాయి అధికారులు వస్తున్నారు అని మనకి ఆర్టికల్ హెడ్డింగ్ అనేది ఇచ్చారు. 10,954 పోస్టులకు మనకి తెలంగాణ క్యాబినెట్ అనేది ఆమోదం పలికింది. సో మనము ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే మనకి జాబ్ రావటానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవడం బెటర్. వేకెన్సీస్ వచ్చి 10,954 వేకెన్సీస్ ఉన్నాయి. మనకు చాలామంది అడిగే క్వశ్చన్ ఏమంటే AP people eligible or not అని చాలామంది అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ పీపుల్ అనేవాళ్ళు ఎలిజిబులే, కానీ 5% మాత్రమే మనకి జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఏపీ పీపుల్ నాన్ లోకల్ కింద మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి 5% మాత్రమే అవకాశం ఉంటుంది అనమాట జాబ్ రావటానికి. క్వాలిఫికేషన్ వచ్చి ఇంటర్ ఆర్ డిగ్రీ అనేది ఉండాలి, అంతే. ఏజ్ లిమిట్ వచ్చి 18 ఇయర్స్ నుంచి 44 ఇయర్స్ ఈ మధ్యలో ఉండే వాళ్ళు ఒకటి అప్లై చేయగలుగుతారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చి 150 మార్క్స్కి మనకి రిటర్న్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. దాంట్లో 75 మార్క్స్కి రీజనింగ్, యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ మీదనే ఉంటుంది. ఇవి చాలా కూడా ఈజీగానే ఉంటుంది, కానీ మనం ప్రిపేర్ అయితేనే ఇవి ఈజీగా అనిపిస్తాయి. 75 మార్క్స్కి జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ కూడా అది ఎక్కువ తెలంగాణ గురించే ఉంటుంది అనమాట. తెలంగాణ ఎకానమీ కానీ, తెలంగాణ జియోగ్రఫీ కానీ, తెలంగాణ హిస్టరీ గురించి కానీ ఇట్లానే ఉంటుంది అనమాట. తెలంగాణ గురించి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయడము ఇలా చేసినట్టయితే ఈజీగా మనకి జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ రిటర్న్ ఎగ్జామ్ తర్వాత మనకి ఒక్కటే ఒక స్టేజ్ ఉంటుంది, అదేమంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఈ రిటర్న్ ఎగ్జామ్ ఒకటే మనం క్వాలిఫై అయితే ఈజీగా మనకి జాబ్ వచ్చేస్తుంది. సో ఎవరన్నా ప్రిపేర్ అవ్వాలనుకుంటే త్వరగా ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేసుకుంటే చాలా బెటర్, మనకి జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి తెలంగాణ VRO నోటిఫికేషన్ గురించి సంబంధించిన అప్డేట్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ఈ వీడియో కమెంట్ రూపంలో తెలపండి, నేను ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్ అన్నీ ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.